ఆ బాబు చూడు ఒక్కడే ఎలా కూర్చున్నాడో. ఏడవకూడదమ్మా, నీకు బొమ్మలు కొనిపెడతానుగా.
నీ పేరేంట్రా?
హబీబీ.
ఎక్కడికి వెళ్దాం అనుకుంటున్నావు?
ఎక్కడికి వెళ్ళాలో తెలియట్లేదు. మా దుబాయ్, ఇక్కడ ఎవ్వరూ లేరు.
సరేరా, లోపలికి వెళ్దాం.
నేను రాను.
ఏ,
నువ్వు మా డాడీ కాదుగా.
నేను మీ డాడీనే రా.
నువ్వు మా డాడీ అయితే నన్ను ఎందుకు బయటకు గింతేశావు?
ఊరినే జోక్ చేశాను రా, మీ డాడీనే రా, లోపలికి వెళ్దాం. నడు రారా రారా.
దుబాయ్లో కుర్రాన్ని బుక్ చేశారండి. అక్కడ నుంచి కార్గోలో ముంబై వచ్చాడు. ముంబై నుంచి ఫ్లైట్లో హైదరాబాద్ వచ్చాడు. హైదరాబాద్ నుంచి మా ఆఫీస్కి వచ్చాడు. మా ఆఫీస్ నుంచి డెలివరీ బాయ్ ద్వారా మీ దగ్గరికి వచ్చాడు. ఇందులో ప్రాబ్లం ఏముందండి?
వాడి డెలివరీ ప్రాబ్లం అండి, నాకెందుకు పంపించారు?
ఏమండి, పేరు మీదేనా?
అవును.
అడ్రస్ మీదేనా?
అవునండి.
డెలివరీ అయిందా లేదా?
అవ్వబట్టే కదా ప్రాబ్లము.
డెలివరీ అయిందో లేదో మాకు అవసరం, కానీ ఎవరు పంపారు, ఎందుకు పంపారు మాకు అనవసరం సార్.
సరే, ఆ దుబాయ్ పార్వతి ఫోన్ చేయండి, పంపించేద్దాం. మనకు వర్కౌట్ కాదండి, ఫోన్ చేయండి.
మేము చేయమండి, మీరే చేయండి.
మీరు డయల్ చేసిన నంబర్ దయచేసి ఓసారి సరిచూసుకోండి. Please check the number which you have dialled.
అమ్మ వీడమ్మో, రాంగ్ నెంబరు, అడ్రస్ కూడా రాంగ్ అయితే పిల్లాడు గల్లంత అయిపోతాడు.
డాడీ డాడీ రా డాడీ వెళ్ళిపోదాం. డాడీ డాడీ రా డాడీ వెళ్ళిపోదాం.
పోరా.
అడ్డే కుర్రాడేంటి సార్, మీకు బాగా అలవాటు.
డాడీ రా డాడీ.
సార్ డెలివరీ గంట కూడా కాదు, అప్పుడే వీకే పెట్టండి. ఆ భర్త చూసో బోర్నిటాను పట్టించవచ్చు కదా సార్.
ఏయ్, ఆఫీస్ అయినాక ఎన్నింటికి ఇంటికి వెళ్తావు?
ఎన్ని work sir? Courier booking, delivery.
ఏం లేదు, తుపాకీ రన్నింగ్ కండిషన్లో ఉందో లేదో చూద్దామని.
బాబు, నువ్వు ఎప్పుడైనా పిస్టల్ దెబ్బకు దొరికిన పిట్టను చూసావా?
చూడలా.
ఇప్పుడు చూడరా నువ్వు.
డాడీ డాడీ పారిపోతున్నా డాడీ, కాల్ చేయి.
రేయ్ నోరు మీరా, డాడీ డాడీ అన్న ప్రాణాలు తోడేస్తున్నావు. రేయ్, 10 మంది ఉండగా నువ్వు నన్ను డాడీ డాడీ అని పిలవకురా.
మరి 9 మంది ఉన్నప్పుడు పిలచ్చా?
ఒక్కరున్నప్పుడు కూడా పిలవద్దు, కావాలంటే ఒంటరిగా ఉన్నప్పుడు పిలవ.
మరి ఇక్కడ ఎవరూ లేరుగా.
లేరు.
డాడీ
రేయ్ ఏమైందిరా?
ఆకలి.
ఈ స్టైల్ రా, ఎవడో ఏదో చేస్తే మధ్యలో నేను డాడీని.
అమ్మా ఓ ముద్దుంటాయండి అమ్మా.
ఇక్కడ అమ్మలు లేరు, డాడీలే ఉన్నారు.
నీ అబ్బా.
డాడీ ఓ ముద్దుంటాయి డాడీ.
రేయ్, వాడికి కూడా నీ డాడీనేనా?
ఏమో నాకు తెలీదు.
వీడే నాకు సంబంధం లేని సంబంధం అంటే పెచ్చగాడు కూడా నాకు. మళ్ళీ బాకీ స్పెషల్ బ్రాంచ్ వేసుకోకోరా.
బర్గర్ పిజ్జా లేదా?
లేదు
బన్ బుట్ట జామ్ లేదా?
లేదురా, లేదు.
ఖర్జూరం కూడా లేదా? మరేమన్నాయి?
అన్నం, కూర, పప్పు, చారు, పెరుగు, పచ్చడి, ఆంధ్ర మీల్స్.
డాడీ ఇంత ముందు నువ్వు ఎప్పుడైనా హోటల్లో పనిచేసావా డాడీ?
పోసాడు. వీడికి చాలా కళ్ళు ఉన్నాయి, ఒక్కళ్ళే కాదు. ఇలా అయితే నేను చచ్చిపోతాను. మూట కట్టేసి మూల మరి ఇక్కడ పడుండి కావాల్సినంత పోసుకో.
గ్రహచారం నాచారం శాటిలైట్ సమాచారం. దొరా, ఈ దినం నీకు దుర్దినం.
1500 ఏమన్నా పాపానికి నన్ను ఫాదరం చేస్తా ఉంటారా? తమరెక్కడికి డాడీ?
జాగింగ్కి డాడీ.
మంచిది డాడీ, ఇంట్లో అటు ఇటు తిరుగుతూ ఉండండి daddy.
Daddy daddy please daddy.
ఏం అక్కర్లేదు డాడీ, నువ్వు నోట్లో వేలేసుకుని ఇంట్లో పడుండు, అంతకంటే ఎక్సర్సైజ్ నీకు అక్కర్లేదు డాడీ.
Daddy daddy daddy.
కొట్టానంటున్నా ఏంటి? వస్తావా? రా, దాన్ని పగలగొట్టం దీనికి రా.
ఒక్క నిమిషం డాడీ. Follow me daddy.
వీడికి అన్ని నా పోలికలు వచ్చినాయేంటి? కంపతీసి నా కొడుకు కాదు కదా. చిచ్చ.
నేను పుట్టాను, ఈ లోకం మెచ్చిందే, నేను నవ్వాను, ఈ లోకం ఏడ్చిందే, నేను ఏడ్చాను.
హాయ్ హాయ్ బాటగారు నమస్కారం అండి.
Good morning.
బాగున్నారండి? పొద్దున్న లేచి పరిగెత్తుంటే చాలా బాగుందండి. కుర్రోడు బోలే ముద్దొస్తున్నాడండి. బాబు నీ పేరేంట్రా?
హబీబీ.
హబీబీ. ఏం చదువుకుంటున్నావు?
అది నీకు చెప్పాలా ఎప్పుడు?
బాలే బిడ్డలు కన్నారండి. ఎస్వి రంగరావు కడపన సాక్షి రంగరావు పుడతాడా? ఏమండి మీ ఆవిడ గారిని ఒకసారి పరిచయం చేయండి.
పెళ్లి కాలేదయ్యా నాకు.
మీ నాన్నగారు ఎవరండి?
అమ్మని అమ్మో,
ఏమండి మీ నాన్నగారు ఎవరంటే మీ వంకే చూపుతున్నాడు ఈయన కదా. ఏమండి కష్టాలలో ఉన్నప్పుడు కాజారా ఏంటి?
చదే జారలేదే.
Hi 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 everybody. Hi.
Hi, నువ్వు వస్తావని తెలియక.
మీరు ఇక్కడికి జాయిన్కి వస్తారా? ఎవరి కుర్రాడు?
కుర్రాడే,
నేనా?
అదే మీతో తిరుగుతున్నాడేంటి?
నేనే వాడి చుట్టూ తిరుగుతున్నా.
బాబు మీ నాన్న దగ్గరికి వెళ్ళిపో.
అబ్బో,
అదేంటి వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళమంటే మీ దగ్గరికి వస్తున్నాడు?
అది అర్థం కాక ఈ టెన్షన్.
బాబు ఇలారా, మీ నాన్న దగ్గరికి వెళ్ళమంటే ఆయన దగ్గరికి వెళ్తావే? మీ నాన్న ఎవరమ్మా?
నేను కాదు.
మా డాడీ, మా డాడీ, మా డాడీ, మా డాడీ.
మీ డాడీ చెప్పమ్మా. మీ డాడీ, మీ డాడీ చెప్పు.
ఊరుకోరా మగరా.
ఏంటి ముయ్యండి.
బాబు మీ నాన్న దగ్గరికి వెళ్ళిపో. వీడు మీ అబ్బాయా?
వీడు నాకు కూడా కాదు.
ఏంటి?
బుల్లెట్లు అయిపోయాయి.
అరవకో, చంపేస్తారు చంపేస్తారు, అరవకో.
రారా.
ఎంతనా?
నీ దగ్గర ఉన్నారా?
ఒక్క నిమిషం అన్నా, 10 రూపాయలు ఉన్నాయి.
పైసలు కాదురా, బుల్లెట్లు.
లేవునా?
పోరా. శ్రీ ఆంజనేయ.
అన్నా
ఏంద్రా?
ఇంకా లాభం లేదు, నువ్వు పారిపోయేటప్పుడు నాకు చెప్పు.
1 2 3.
వాళ్ళు పారిపోతున్నారు, మనం అటు వెళ్ళి పట్టుకుందాం.
నీకు ఒక నమస్కారం రా.
ఒరే ఆగండి రా. ఏంట్రా తాతని కొట్టేసిన వేడి ఏడి? అవునేడి?
ఏమండి ఏమండి, నేను ఇక్కడున్నాను. నాన్న, ఈ బొమ్మలన్నీ ఎవరు కొన్నారమ్మా?
అమ్మ.
మన అమ్మ ఎవర్రా?
మనమ్మ కాదు, మా అమ్మ.
మీ ఇల్లు ఎక్కడా?
మీ ఇల్లు కాదు, మనిల్లు.
అదే ఎక్కడ నాన్న?
దుబాయ్లో, ఖర్జూరం చెట్ల పక్కన, నూనె బావి పక్కన.
దుబాయ్లో ఎక్కడా? ఖర్జూర చెట్లు ఎక్కడా? అచ్చమైన తెలుగు. నాకు ఒక డౌట్ రా, నువ్వు ఇక్కడ పెరిగావా దుబాయ్లో పెరిగావా?
ఏ
చా, అప్పుడే దుబాయ్ వాసన. నీ బాబు ఎవడరా?
అది కూడా తెలీదా? నువ్వేగా.
అవును, నేనే నీ బాబుని. పడకా ఎవడో ఏదో చెప్తే ఇప్పుడు నేను బాబునే.
డాడీ, సిగరెట్ కాల్చటం మంచిది కాదు.
ఆహా, సిగరెట్ కలిస్తే దగ్గు మాత్రమే వస్తుందిరా కుళ్ళుండా, కానీ నువ్వు పోసే అవతలకి బొచ్చు రోగాలు వచ్చి చస్తాను. అవునరా రే, ఎవడన్నా పోస్తే మచ్చిక్కి హైదరాబాద్ ట్యాప్ లాగా ఒక్కసారి పోస్తాడురా, కానీ నువ్వేంట్రా లాకులు తెరిచిన ప్రకాశం బ్యారేజ్ లా పొలోమని పోస్తూనే ఉంటావు. ఆ మాత్రాన్ని బెడ్రూమ్ ఎందుకు, ఆ బాత్రూంలో పడతా.
నువ్వు కూడా పడుకున్నా.
ఆ విధంగా కుర్రాడు కొరియర్లో వచ్చాడే తప్ప వాడికి నాకు ఏ సంబంధం లేదు.
ఇంకా నేను మీ అబ్బాయి ఏమో అనుకున్నాను సార్.
ఇప్పుడే చెప్పాను కదా కాదని.
వాడమ్మని ఎవడో మోసం చేసి ఉండొచ్చు, వాడి పేరు కూడా బాచి అయి ఉండొచ్చు. నా అడ్రస్కి పంపించారంటే నేనుండే ఇంట్లో నాకంటే ముందు నా పేరుతో ఇంకొకడు ఉండి ఉండాలి.
అవును సార్.
మధ్యలో కెలకో. వాడే వీళ్ళ అమ్మని మోసం చేసి ఉండొచ్చు. ఇప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే వాడు ఎవడో, ఎక్కడుంటాడు, ఏం చేస్తుంటాడో ఎంక్వైరీ చేసి చెప్పండి. Okay?
When are we meeting again?
Day after tomorrow?
Sure, I'll give a call.
Yeah, okay, bye.
Wow, నన్ను చూస్తే రోడ్ సైడ్ రోమియోలాగా కనిపిస్తున్నానా?
లేదే.
బస్ స్టాప్లో అందమైన అమ్మాయిని చూసి కావాలని లిఫ్ట్ అడిగేవాడిలాగా కనిపిస్తున్నానా?
లేదే.
బై the bye, ఇది ఏరియా?
పారడైజ్.
మీరెక్కడికి?
గాంధీనగర్.
అశోక్ నగర్ ఎక్కడుంది?
గాంధీనగర్ పక్కనే.
If you don't mind, నేను ఈ ఏరియా కొత్త, నాతో కార్లో వస్తారా?
Sure.
There's an old saying, if a guy opens the door for the girl, either the car is new or the girl is new. <laughs> Yes. Car ఎక్కినందుకు thanks. లేకపోతే బస్సులు స్ట్రైక్ అని అబద్ధం ఆడేవాడిని.
అబద్ధం దేనికి?
మీతో కలిసి కారులో వెళ్ళడం నా అదృష్టంలా ఫీల్ అవుతున్నాను. నవ్వద్దు, నువ్వు నవ్వితే నేను తట్టుకోలేను. నువ్వు కాదంటే చచ్చిపోతానని ఎవరైనా అన్నారా?
దాదాపు అదే అర్థం. ముగ్గురు అన్నారు.
నేను నాలుగోవాణ్ణి. Hey, be comfortable, be comfortable.
Thank you. మీరు వాడే పర్ఫ్యూమ్ ఏంటి?
Play boy. ఏ బాలేదా?
Too romantic.
నేను కూడా.